Jagan హయాంలో బాగా వినిపించిన పేరు, ఫైర్ బ్రాండ్లో కూడా మొదటి 5 టాప్ 5లో ఉన్న పేరు ఖచ్చితంగా రోజా. నగరి ఎమ్మెల్యేగా అప్పుడు పనిచేశారు, మంత్రిగా కూడా. ఇప్పుడు మాజీ అయిపోయారు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే రోజా. అయితే ఇప్పుడు రోజాకి చెక్ పడబోతోందా? ఎందుకంటే సీనియర్లని భయపెట్టే కోణమో, బెదిరించే కోణమో, అరెస్టులు చేసే పరమో నడుస్తుంది అనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు రోజా వంతు వచ్చింది అంటున్నారు. ఎందుకంటే గతంలో రోజా హయాంలో వాళ్ళ సోదరులు కొంతమంది దగ్గర లంచాలు తీసుకున్నారు అప్పట్లో అనే అంశం బహిర్గతం చేస్తున్నారు. కొంతమంది బయటకు వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. గత 5 ఏళ్లలో ఆమె హయాంలో జరిగిన వసూళ్ల పర్వం సంబంధించి అప్పట్లో మున్సిపల్ చైర్మన్ పదవి కోసం రోజా సోదరుడు దాదాపు ఒక 50 లక్షలు తీసుకున్నారు అంటూ వైసీపీకి చెందిన పుత్తూరు కౌన్సిలర్ భువనేశ్వరి ఆరోపించారు. అప్పట్లో తిరుపతి ప్రెస్ క్లబ్లో కూడా ఆమె చెప్పారు. ఇప్పుడు ఆధారాలతో సహా బయటకు వచ్చారంట. అలాగే విజయపురం మండలంలో ఏకంగా 300 ఎకరాల ప్రభుత్వ భూములను రోజా తన అనుచరుల పేర్లతో ఆన్లైన్లో నమోదు చేయించుకున్నారు అనేది కూడా ఇవన్నీ టీడీపీ మీడియా లేదంటే ఆంధ్రజ్యోతి బయట పెడుతున్న నేపథ్యంలో బినామీ పేర్లతో లక్షలు దోచేశారనో లేదంటే రోజా పేరు చెప్పి సోదరులు దోచేశారన్న కథనాలు అయితే బయటకు వస్తున్నాయి. మరి రోజా టార్గెట్టా? రేపమ్మ అరెస్ట్ చేస్తారా? చూద్దాం.